ఆ రాత్రి ఆరుగురు స్నేహితులు ఇంటి నుంచి బయటికి వెళ్లారు. తిరిగి వచ్చేసరికి నలుగురు ఇళ్లలో దీపాలు ఆరిపోయాయి. ఉదయ్పూర్లో జరిగిన ఈ రోడ్డు ప్రమాదం ఒక్క క్షణంలో జరిగిన తప్పిదం కాదు. అది నిర్లక్ష్యం, వేగం, హెచ్చరికలను పట్టించుకోకపోవడం వల్ల వచ్చిన విపత్తు. గంటకు నూట ఇరవై కిలోమీటర్లకు మించిన వేగంతో దూసుకెళ్తున్న కారు మరో వాహనాన్ని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో నలుగురు టీనేజర్లు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఇంతకీ ఈ యాక్సిడెంట్ ఎలా జరిగింది? వేగం మాత్రమే కారణమా? ఆ ఆరుగురు స్నేహితులు ఉదయ్పూర్లో ఒక మత కార్యక్రమానికి హాజరై తిరిగి వస్తున్నారు. ఇంటికి వెళ్లే ముందు టీ తాగుదామని పాత అహ్మదాబాద్ హైవే వైపు కారును మళ్లించారు. అదే రోడ్డుపై మరో కారు గుజరాత్ దిశగా వెళ్తోంది. రాత్రి వేళ వెలుతురు తక్కువ, వేగం ఎక్కువ. పైగా కారు నడుపుతున్న వ్యక్తి చేతిలో సిగరెట్ పట్టుకుని డ్రైవ్ చేస్తున్నాడు. అలా డ్రైవ్ చేయవద్దని వెనుక సీట్లో కూర్చున్న ఫ్రెండ్స్ అప్పటికే చెబుతూనే ఉన్నారు. మమ్మీ మమ్మీ అంటూ ఓ చిన్న కుర్రాడు భయపడ్డాడు కూడా. అయినా యువకుడు పట్టించుకోలేదు. దీంతో ఒక్క క్షణంలో కారు అదుపు తప్పింది. ఎదురుగా వస్తున్న వాహనాన్ని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో కారులో ఉన్న ఆరుగురిలో నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు. అందులో ముగ్గురు మైనర్లు. ఇంకా జీవితాన్ని మొదలు పెట్టకముందే వారి శ్వాసలు ఆగిపోయాయి. మిగిలిన ఇద్దరు తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఎదురుగా ఉన్న కారులో ప్రయాణిస్తున్న నలుగురు కూడా గాయాల పాలయ్యారు. ఒకరి తప్పిదం అనేక కుటుంబాల జీవితాలను ఒక్కసారిగా చీకట్లోకి నెట్టేసింది. ఈ వార్త వినగానే ఆసుపత్రి ముందుకు పరిగెత్తిన తల్లిదండ్రుల పరిస్థితి మాటల్లో చెప్పలేనిది. ఉదయం లేచి పిల్లలను స్కూల్కి పంపిన తల్లులు రాత్రికి తమ బిడ్డల శవాలను చూసే స్థితి వస్తుందని ఎవరు ఊహించగలరు? ఒక తండ్రి తన కుమారుడి పేరు పలుకుతూ స్పృహ కోల్పోయాడు. మరో తల్లి స్తంభంలా నిలబడి చూస్తూ ఉండిపోయింది. కన్నీళ్లు కూడా రావడం మర్చిపోయిన వేదనాది. ఈ ఘటన మరోసారి ఒక కఠినమైన నిజాన్ని గుర్తు చేస్తోంది. వేగం ఒక క్షణం సరదాగా అనిపించవచ్చు, కానీ అదే వేగం జీవితాంతం మిగిలిపోయే శూన్యతగా మారుతుంది. రోడ్డు మీద తీసుకునే ఒక్క నిర్ణయం ఒకరి జీవితానికే కాదు, అనేక కుటుంబాల భవిష్యత్తుకు తీర్పు రాస్తుంది. ఉదయ్పూర్ ప్రమాదం టీనేజర్లకే కాదు, తల్లిదండ్రులకు కూడా హెచ్చరిక. లైసెన్స్ లేకుండా వాహనం ఇవ్వడం ఎంత తప్పో ఇప్పటికైనా అర్థం చేసుకోవాలి. రోడ్డు మీద నిర్లక్ష్యానికి చోటిస్తే దాని మూల్యం ప్రాణాలే.